హాయ్ గైస్, నేనే మీ Kalyani. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మన ఛానల్ కనుక ఈ వీడియోస్, డైలీ వీడియోస్ కానీ ఏవైనా వీడియోస్ నచ్చుంటే కనుక మన ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే, పాత వాళ్ళైతే లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వీడియో ఒక 30 మంది 50 మంది చూస్తున్నారు కదా, వాళ్ళైనా మన ఛానల్కి లైక్ చేశారనుకోండి, మన వీడియో అనేది ఇంకొంతమందికి చేరుతుంది. ప్లీజ్ ప్లీజ్ అండి, మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పూజ వీడియోసా, డైలీ వీడియోసా, క్రియేటివ్ వీడియోసా, లేకపోతే ఏవైనా చిట్కాస్ ఉంటాయి కదా, అటువంటి వీడియోస్ అనేవి తప్పకుండా అటువంటివి అయితే షేర్ చేస్తాను. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ట్యూస్డే వీడియో అండి. ట్యూస్డే అయితే బిజీ డైలీ రొటీన్ అనుకోవాలి. నేను క్యారేజ్ ఎర్లీ మార్నింగు ఎలా పెడుతున్నాను హడావిడి లేకుండా, నెక్స్ట్ ఇటువైపు ఇంట్లో పనులు, క్యారేజ్ హడావిడి ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది ఈ వీడియో. అయితే ముందుగా మన గార్డెన్ ఈ మధ్యన చూపించలేదు కదా, అందుకని అలా చిన్న గార్డెన్ వీడియో అయితే తీసానండి. ఆ బ్యాక్ సైడ్ కొంచెం క్లమ్జీగా కొంచెం డప్పింగ్ అట్లా ఉంది కదా, అదంతా క్లీన్ చేయలేదు ఈ మధ్యన, అదంతా కూడా క్లీన్ చేయాలి. అయితే ముందు వైపు వెనక వైపు గేట్లు ఉంటాయి కదా, అటువైపు అయితే వాకిళ్ళు క్లీన్ చేసి పెట్టుకున్నాను. అయితే ఈ వాకిళ్ళు నేను టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూద్దాం. అంటే ఇటువైపు క్యారేజ్ క్లీనింగ్స్ అనేవి, అంటే మార్నింగ్ 5కి అలా లేస్తాను కదా, లేచి లేవగానే బ్రష్ చేసుకుంటానండి. బ్రష్ చేసుకొని వచ్చి రాగానే గ్యాస్ పైన టీ, నెక్స్ట్ ఇటువైపు హాట్ వాటర్ పెట్టుకుంటాను. హాట్ వాటర్ తీసేయగానే రైస్ కూడా పెట్టుకుంటాను. రైస్ పెట్టేసిన తర్వాత మనకి బ్యాక్ సైడ్ వాకులు ఉంది కదా, అది క్లీన్ చేసి పెట్టుకుంటాను. దాని తర్వాత ఇంకా రైస్ పెట్టేసిన తర్వాత టీ అవి మరుగుతుంటాయి కదండి, మరుగుతునే లోపు ఇంకా టీ తాగేసాక మళ్ళీ ఇంటి గుమ్మాలు తుడిచేసి ముందు వైపు వాకిలి కూడా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాక రంగోలీ కూడా వెంటనే వేయడం అవ్వదు. ఈలోపు రైస్ అవి కుక్ అయిపోతుంటాయి కదా, రైస్ వాష్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ క్యారెట్ ఫ్రై చేస్తున్నాను కదా, ఆ క్యారెట్ ఫ్రై చేయడానికి అంటే కట్ చేయడానికి ఎంత టైం పడుతుంది, మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఒక హాఫ్ కేజీ లేక కేజీ అలా కట్ చేయాలంటే. నేనేంటంటే నైట్ పూట ఇలా వెజిటేబుల్స్ బెండకాయ కానీ దొండకాయ కానీ లైక్ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఉంటే ముందు రోజే వెజిటేబుల్స్ అనేవి కట్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అయితే ఈలోపు అయితే రైస్ కుక్ అయిపోయి నేను టీ తాగడం కూడా అయిపోతుంది కదా. అయిపోయిన తర్వాత ముందుగానే క్యారెట్ అనేది నేను నైటే కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్ అనే కాదండి, ఏ వెజిటేబుల్ అయినా కట్ చేసి పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లో. అలా కట్ చేసింది మార్నింగే, ఇంకా ఏ హడావిడి ఉండదు కదండి, కూర కట్ చేయాలి టైం అయిపోతుంది అని, ఆ టైము హడావిడి ఉండదు కనుక లేచి లేవగానే ఆనియన్ కట్ చేసేసి ఇంకా క్యారెట్ అయితే క్యారెట్, ఏది ఉంటే అది కూర అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇటువైపు కూర ప్రిపేర్ చేసేటప్పుడే ఇటువైపు చారు కూడా పెట్టేసుకుంటాను అనమాట. ఒకవేళ చారు అయిపోతే, రియల్లీ చెప్తున్నానండి, చారు అయితే నేను ఈరోజు చేశాను అనుకోండి రేపటి వరకు ఉంటుంది, 2 డేస్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ డే థర్డ్ డేకి మాత్రం ఉన్నా కూడా యూజ్ చేయము, పడేస్తాను. అయితే కర్రీ ప్రిపేర్ చేసుకుంటాను. కర్రీ ప్రిపేర్ చేస్తునేటప్పుడు ఇంకా వాకిలి క్లీన్ చేసి పెట్టేసి వదిలేస్తానని చెప్పాను కదా, అది మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తానండి. ఫ్రై కూరలు అయితే సిమ్లో పెట్టేసి ముందు వైపు వాకిలి ముగ్గు పెట్టేసి వచ్చి మళ్ళీ కలుపుతుంటాను. మళ్ళీ ఇంకా కలుపుతునే లోపు కలిపేసి అందులో ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవి వేసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్ వాకిలికి ముగ్గు పెట్టేసి వస్తానన్నమాట. నేను క్యారేజ్ హడావిడి అలా మేనేజ్ చేసుకుంటానండి. అదే ఒక్క పని మీద అవ్వాలి అంటే నేను తినేసరికి 10:30 11 అయిపోతుందన్నమాట మార్నింగ్ టిఫిన్ తినేసరికి. దానివల్ల వెయిట్ గెయిన్ కూడా అయిపోతున్నాను. ఇంకా ఇలా కాదని నేనైతే క్యారేజ్ని ఇలా మేనేజ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా అలా మార్నింగ్ ఇల్లు గుమ్మాలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే క్యారెట్ ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే పోపు పెడుతున్నాను. ఇతను కర్డ్ రైస్ చేసేయమన్నారు, అంటే పెరుగన్నం ప్రిపేర్ చేయమన్నారండి, దద్దోజనం లాగా. అది కూడా పోపుల దినుసులు అనేవి ఎక్కువ కాకుండా లైట్ లైట్గా వేయమన్నారు. అందుకనేసి అయితే ఇక్కడ రైస్ వాష్ చేసి ముందే పెట్టుకున్నాను. అదైతే బేసన్లో రైస్ పెట్టేసి వదిలేసానండి. దీని తర్వాత పోపు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ పోపు కూడా పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు క్వాంటిటీ ఇతనికి తక్కువగానే ఉండాలి, మరీ ఎక్కువ అవసరం ఉండదు. ఇతనికి ఒక్కరికే ఇంత రైసా అనుకోవచ్చు, మా హస్బెండ్ ఒక్కరికే కాదండి. బన్నీ బాబు ఉన్నాడు కదా, బన్నీ బాబుకి దద్దోజనం అంటే చాలా ఇష్టం. బన్నీ బాబుకి కూడా ఇంకా క్యారేజ్ పెట్టేద్దాము, చిన్న పని ఉంది బయటికి వెళ్ళే పని, అందుకని బన్నీకి ఒక బాక్సు, మా హస్బెండ్కి ఒక బాక్స్ అయితే క్యారేజ్ పెట్టేశాను. నెక్స్ట్ బన్నీ క్యారేజ్ ఎప్పుడు చూపించరు కదా అనుకోవచ్చు. బన్నీ వాళ్ళ స్కూలు మా హౌస్కి చాలా దగ్గరండి, అందుకని క్యారేజ్ పెట్టే అవసరం ఉండదు. మధ్యాహ్నం టైంలో వాడే వచ్చేస్తాడు స్కూల్ నుంచి బన్నీ బాబు. ఇంకా మా హస్బెండ్ ఒక్కరికే క్యారేజ్ అనమాట. ఇక్కడైతే నేను పెరుగన్నం పెడుతున్నాను అని చెప్పాను కదా, ఇంకా పోపు కూడా కలిపేసి బాక్స్ అయితే ఇతనికి పెట్టేస్తున్నానండి. నాకు మార్నింగ్ ఇంత హడావిడి ఉంటుంది, అందుకనే నేను బాక్స్ కట్టింది కానీ దీపారాధన చేసింది కానీ డైరెక్ట్గా షూట్ చేయను. అన్నీ అయిపోయిన తర్వాత, దీపారాధన అయిపోయిన తర్వాత దీపం పెట్టేశాక వీడియోస్ తీస్తుంటానండి. దానికి రీజన్ ఇదే. ముగ్గు కూడా పెట్టేటప్పుడు వీడియో తీయకపోవడానికి కారణం కూడా ఇదేనండి. అంత హడావిడిలో వీడియో తీయాలని థాట్ రాదు ఫాస్ట్గా. ఈరోజు అయితే ఎప్పుడు తీయట్లేదు కదా, ఎప్పుడు క్యారేజ్ అంటది వీడియో తీయట్లేదు అనుకుంటారేమో అని ఈరోజు అయితే వీడియో అలాగైనా షూట్ చేయాలనిపించింది. అందుకనేసి అయితే ఈరోజైతే వీడియో షూట్ చేశాను. ఇక్కడైతే మా హస్బెండ్కి దద్దోజనం పెట్టేశాను. నెక్స్ట్ దానికి కాంబినేషన్గా క్యారెట్ ఫ్రై చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే కర్డ్ రైస్తో మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, క్యారెట్ ఫ్రై చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది కదా అని అతనికైతే క్యారెట్ ఫ్రై, పెరుగన్నం, 2 బాటిల్, ఇతని బాటిల్స్ అదే వాటర్ ఎక్కువ తాగుతారు అందుకని 2 బాటిల్స్తో వాటర్ పెడుతుంటాను అనమాట. అయితే ఇంకా క్యారేజ్ అయితే ఇక్కడ కట్టేసానండి. ఒక ఫ్రూట్ కూడా పెడుతుంటాను. ఇంకా ఇతను ఇక్కడ ఎందుకంటే నవ్వుతున్నారు, ఇది కూడా వీడియో తీస్తావా అనేసి అంటున్నారు. నేను బయలుదేరింది కూడా వీడియో ఎందుకు అని అదే నవ్వుతున్నారు. లేదండి, ఎప్పుడు కూడా మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేయలేదు మీ క్యారేజ్ కట్టడం, నెక్స్ట్ ఇంకా మీరు వెళ్ళింది కూడా, అందుకని ఈరోజు షేర్ చేస్తాననేసి అయితే వీడియో తీశాను. నెక్స్ట్ ఇంకా అతను వెళ్ళిపోతారు కదండి, క్యారేజ్ అయితే కట్టేస్తాను కదా, వెళ్ళిపోయిన తర్వాత ఉండేటప్పుడు ఇవన్నీ చేసుకుంటానండి. నాకు అదొక సెంటిమెంటు, ఎందుకంటే ఒకసారి యాక్సిడెంట్ అయింది కదా, వెళ్ళిన వెంటనే పని మొదలెట్టేదాన్ని. ఆ యాక్సిడెంట్ అయిన నుంచి అలా చేయట్లేదు, ఉండేటప్పుడే ఎంత హడావిడైనా పర్వాలేదు ఇలా మేనేజ్ చేసుకుందామని మేనేజ్ చేసుకుంటున్నాను. ఇంకా అతను వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన కూడా చేసుకున్నాను. అయితే నా మార్నింగ్ పనులు, నెక్స్ట్ క్యారేజ్ హడావిడి అలా మేనేజ్ చేసుకుంటానండి. ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత మా వీధిలోనే బార్సల్ ఫంక్షన్ ఉంది. అయితే ఇలా సింపుల్గా డ్రెస్ అయితే వేసుకున్నాను. అంతమంది మా వీధిలో వాళ్ళందరూ కూడా శారీస్ కట్టుకున్నారు, కానీ నాకెందుకో పక్కనే కదా అంత కంఫర్టబుల్ కాదు, ఫ్రీగా ఉండలేను అనేసి అయితే డ్రెస్ అయితే వేసుకున్నానండి. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈ డ్రెస్ ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా సింపుల్గా బ్లాక్ బీడ్స్ అయితే పెట్టుకున్నాను డ్రెస్ మీదకి. ఇంకా బార్సల్ ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చేసాను. వెళ్ళొచ్చేసాక వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు. అందులో తాంబూలం, నెక్స్ట్ ప్లాస్టిక్ బాక్స్లు ఉంటాయి కదా, అవైతే రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారండి. అందులో చాక్లెట్లు, బిస్కెట్లు, అటుకులు కూడా పెట్టున్నారు. అదే చిన్న వీడియో క్లిప్పు. ఇంకా ఎవరి క్యారేజ్ వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోతారు కదండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కర్రీస్ ఏమో ఇంకా ఖాళీ అయిపోతాయి కదా, ఖాళీ అయిపోయినవి వాళ్ళు టిఫిన్లు చేసినవి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసి పెట్టుకొని గ్యాస్ అనేది వాటర్తో కాదు కానీ క్లాత్తో, ఏదో క్లాత్తో క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఖాళీ ఉంటుంది, మళ్ళీ 12:30 వరకు అలా ఖాళీ ఉంటుందండి. ఆ టైం వరకు అయితే నా వీడియోస్ ఉంటాయి కదా, వీడియోస్ అవి ఎడిట్ చేసుకోవడం అవి చేసుకుంటాను అనమాట. నా మార్నింగ్ రొటీన్ ఇలా ఉంటుంది. దీని తర్వాత ఇది నైట్ వీడియో అండి. నైట్ అయితే బంగాళదుంప, నెక్స్ట్ మిల్ మేకరు వేపుడు అయితే చేశాను. నైట్ ఇది ఒక్క వీడియోనే షూట్ చేశానండి. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదు. అయితే ఇంట్లో పనులు, క్యారేజు పెట్టడం ఎలా మేనేజ్ చేసుకుంటున్నానో చూసారు కదా.
వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.